ఈయన జరిగినటువంటి మనం జరిగినట్టు ప్రశాంత్ సింగ్ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ యొక్క కేసును తప్పుతో పట్టించడానికి అది ఎంఐఎం భాగస్వామ్య పోలీసు కొంతమంది కుట్ర చెప్తున్నట్టు మాకు కరెక్ట్ అర్థమవుతా ఉంది ఒకవేళ గోరక్షకు ప్రశాంత్ సింగ్ నిజంగా డబ్బులు సంపాదించాలంటే గత ఏడే సంవత్సరాల నుంచి గోరక్షణ చేస్తా ఉన్నాడు అది ఇల్లు పరిస్థితి చూద్దాం ఆ తల్లిదండ్రులను చూద్దాం వాళ్ళ తల్లి వాల్మీకి దగ్గర చెందిన తల్లి ఒకటే అంటుంది గోరక్షకు నా యొక్క కొడుకు అంకితమైతే ఇటువంటి కొడుకులు పది మందిని కంట సిద్ధంగా ఉన్న అటువంటి మాతను అటువంటి గోమాతను కన్నటువంటి వ్యక్తికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈనాడు తప్పుడు సంకేతంతో ఈనాడు ప్రజల్లోకి గోరక్షకుల మీద తప్పుడు సంకేతం పోవాలని ఎంఐఎం కుట్రతో ఈ విధంగా జరుగుతా ఉందని భారతీయ జనతా పార్టీ మేము ఖండిస్తా ఉన్నాం గతంలో కూడా ఇటువంటి ఆరోపణలు చాలా వచ్చినాయి గ్రామీణ స్థాయిలో వచ్చినాయి జిల్లా స్థాయిలో వచ్చినాయి అప్పుడు ఏదో విధంగా బ్లాక్ మెయిల్ చేయాలని గోరక్ష బెదిరించాలని కేసుల ద్వారా మాటల ద్వారా మీడియా ద్వారా చూస్తే లేదు వందలాది మంది గోరక్షలు పుడతారు గోరక్షను అడ్డుకుంటాం గోమాతలు కాపాడుకుంటాం హిందువుల పవిత్రమైనటువంటి కోటి దేవతలు గోమాతలు చూసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా గోమాతలు కాపాడుకున్నందుకు హిందూ సంఘాలను సంగీతమై పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని మీడియా ద్వారా ఈ కార్యక్రమం ద్వారా సమాజానికి తెలియజేస్తూ అందరూ కూడా సమాజ సమాజం కూడా జాగృతమై మిగతా వాళ్ళు చేసే సంఘటన కూడా ఒకసారి దృష్టి పెట్టుకొని ఎక్కడికక్కడికి హిందూ సంఘాలు కానీ హిందూ సమాజం కానీ హిందూ పర్వ ఖండించాలని కోర్టు జయ భారత్ జై ఈరోజు పట్నంలో అదేవిధంగా ఇళ్ళ క్షేత్రాల ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి హిందూ గోరక్షకుపై దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు స్థానిక వినాయక చోరస వద్ద రాసార ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ రోజు తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి అధికారంలో రాకముందు నేను అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో గాంధీ కల్చర్ ని ఇంప్లిమెంట్ చేస్తా అన్నాడు కానీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీ కల్చర్ కాదు అన్ని కల్చర్ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాడు మన అందరికీ తెలుసు మొన్న ప్రశాంత్ సింగ్ ఉన్నటువంటి బజరంగ్ కార్యకర్త పైన ఒక ఎంఐఎం కుక్క ఎంఐఎం పార్టీకి ఉంటుంది ఇస్లాం అనేటువంటి వ్యక్తి రన్నుతో దాడి చేయడం జరిగింది ఇవాళ మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం వాళ్ళ పోలీస్ యాంత్రాంగం ఏం చేస్తా ఉందని వాళ్ళ వాళ్ళ నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు గన్నులు పట్టుకొని పిచ్చల్ విడిగా రోడ్ల మీద అమాయక హిందూ ప్రజలపైన దాడి చేస్తా ఉంటే వాళ్ళు ల్ హిందూ సంఘాల తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం మేము ఒకటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి పజంద కార్యకర్తలు అజంతల్ కార్యకర్తలు గోరక్ష చేయడానికి సిద్ధంగా ఉంటారు గోరక్ష చేయడం కోసం ప్రాణాలైనా అల్పించడం కోసం ఉంటారని ఒక సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మన ప్రశాంతి అనేటువంటి గోరక్ష కార్యకర్త యొక్క దాడిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం తల్లి ప్రశాంతంగా వ్యక్తి ఒక సమాజమైన కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఒక దళితుల సంబంధ ఒక దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తి దళిత సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి పైన ఎంఐఎం దాడిని అలా హిందూ సంఘాలు తీవ్రం ఖండిస్తా ఉన్నాయి ఎవరైతే ఈ దాడిలో పాలు పంచుకునేటువంటి వాటి మెంటనే ఎన్కౌంటర్ చేయాలి మనం చూస్తా ఉన్నాం మన నిజామాబాద్ లో ప్రమోద్ అనేటువంటి కానిస్టేబుల్ పైన ఒక ముస్లిం వ్యక్తి దాడి చేసి ఒక ప్రమోద్ అనే కానిస్టేబుల్ హతమార్చడం జరిగింది వాళ్ళ హిందువుల మీద హిందూ హిందూ సంబంధించిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాడి జరుగుతూ ఉంటే పోలీస్ యాంత్రంగా ఏం చేస్తా ఉందో మేము ప్రశ్నిస్తా ఉన్నాం వెంటనే లా అండ్ ఆర్డర్ వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి గోరక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేసి హిందూ సంఘాలపైన జరుగుతున్న దాని వెంటనే ఎవరైతే చేస్తున్నారో వీళ్ళందరిపై చర్యలు తీసుకోవాలని అలా హిందూ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేకపోతే ప్రతి హిందూ కార్యకర్త ప్రతి హిందూ కార్యకర్త మేమందరం శివాజీ వారసులం శివాజీ మహారాజ్ ఏ విధంగా అయితే గురు గురించి హిందూ సమాజం సంబంధించిన కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉంటారు ఎవరైతే హిందూ సమాజం దాడి అని సిద్ధంగా ఉంటారో మన తర్మి తర్మి కొట్ట నుంచి హిందూ కార్యకర్తలు సిద్ధంగా ఉంటారు అని సందర్భంగా తెలియజేస్తున్నాం తిరుమి మణికంఠ ఏబీవీపీ ఉమ్మడి నర్మ జిల్లా కన్వీనర్